Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈరోజు వచ్చేసరికి క్రీమీ పన్నీర్ మ్యాక్రోనియన్ పాస్తా అనమాట. ఈజీగా సింపుల్గా ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలాగ చేసి పెడితే చక్కగా స్నాక్ లాగా కూడా వాళ్ళు హెల్తీగా కూడా ఇలాగ పన్నీర్ అన్నీ వేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఇలాగ ఒక కళాయి లాగా కానీ లేదంటే ఏదన్నా బాయిల్ చేసుకోవడానికి పెట్టుకొని ఒక 1000 ml వరకు వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అనేది బాయిల్ అయ్యేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో పాస్తా వేసుకుంటే పాస్తా అనేది అతుక్కోకుండా మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను సాల్ట్ కానీ లేదంటే కల్లులుప్పు కానీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది కొంచెం బాయిల్ అయ్యేంత వరకు కూడా బాయిల్ చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని పాస్తాను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న పాస్తా ఇవి కొంచెం అతుక్కోకుండా మనం ఒకసారి స్పూన్తో కనుక ఇలాగ ఫోర్క్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ ఒకసారి ఇవన్నీ బాగా ఈ వాటర్ ఇంకా ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం బాగా కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి సైజ్ అనేది కొంచెం పెరుగుతుంది. అలాగే ఈ మ్యాక్రోనియన్ పాస్తా ఎందుకు తీసుకున్నానంటే ఇవి తొందరగా కుక్ అవుతే, అలానే దీంట్లో మైదా క్వాంటిటీ చాలా తక్కువ ఉంటుందన్నమాట. రెగ్యులర్గా ఇంకా వేరే పాస్తాల కన్నా పోల్చుకుంటే ఇందుట్లో క్వాంటిటీ అనేది తక్కువగా ఉంటుంది. సో ఇలాగా కుక్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా పెద్ద సైజులో అవుతాయి అన్నమాట. కుక్ చేసుకున్న వాటిని ఇలాగ ఒక ప్లేట్లోకి వాటర్ లేకుండా వడకట్టుకొని ఇలా తీసుకొని ఇవైతే చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక కళాయి పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నేను బటర్ యాడ్ చేసుకుంటున్నాను. బటర్ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా ఒక 3-4 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యేదాకా హీట్ చేసుకొని నేనైతే బటర్ అనేది కరిగిస్తున్నాను అనమాట. ఇది హోమ్ మేడ్ కాబట్టి కొంచెం వైట్గా ఉంది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటాను కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడైతే ఒక 2-3 సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 మీడియం సైజు టమాటా వీలైనంత సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 5 minutes వరకు బాగా కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోండి. టమాటా అనేది బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇది కూడా బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాక ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ టమాటా ఉల్లిపాయతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గేంత వరకు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూనే ఈ విధంగా కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకున్న దాంట్లో మసాలాస్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇందుట్లో అయితే ముందుగా ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అనేది యాజ్ పర్ the taste మీరు చూసుకొని మళ్ళీ ఏమన్నా రిక్వైర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఇక్కడ జీలకర్ర పొడి, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని, ఇంకా ధనియాల పొడిని కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ మసాలాలన్నీ ఒకసారి ఇందులో బాగా కుక్ చేసుకొని, వీలైతే మీరు పాస్తా మసాలా బయట దొరుకుతుంది, అదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఇంకొంచెం ఫ్లేవర్స్ని ఇస్తుంది అనమాట. ఈ విధంగా ఇవన్నీ మసాలా ఇంకా టమాటా అంతా బాగా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోనే ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్లో ఇంకొంచెం బాగా ఈ టమాటా అనేది కుక్ చేసుకోవాలి. ఒకవేళ టమాటా సాఫ్ట్గా కుక్ అవ్వకపోతే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా టమాటా అనేది బాగా కుక్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా టమాటాతో పాటు పన్నీర్ పీసెస్ని కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పాస్తాను కూడా యాడ్ చేసేసుకొని ఇక్కడ ఈ మసాలా అంతా కూడా పాస్తాకి పట్టేంత వరకు కూడా ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫైనల్గా ఇంకా క్రీమ్ ఇంకా అవి అన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది టోటల్లీ ఆప్షనల్, ఉంటే కనుక వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే క్రీమ్ వేసినప్పుడు మనకి అడుగున స్టిక్ అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే క్రీమ్ వేసుకున్నప్పుడు మనకి ఈ అడుగున స్టిక్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వెంటనే ఇదంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. లేదంటే క్రీమ్ అనేది స్టిక్ అయిపోతూ ఉంటుంది, అలాగే బాగా దగ్గర పడిపోతుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్రీమీ పనీర్ పాస్తా అయితే రెడీ అయిపోతుంది. ఎంతో ఈజీగా సింపుల్గా ఇలాగా పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. చూసారు కదా ఈరోజు రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.